నమస్తే వెల్కమ్ ముందుగా మేడ్చల్ జిల్లా షామిర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాలయం దేవాలయంలో జరిగిన చోరీ కేసు వారం రోజుల్లో పోలీసులు ఛేదించారు మంగళవారం షామిర్పేట్ పోలీస్ స్టేషన్ మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించారు షామీర్పేట్ మండలం ఆలియాబాద్ చౌరస్తాలోని రత్నాలయం దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగున ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారని దేవాలయ చైర్మన్ వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఫిర్యాదును స్వీకరించిన షామీర్పేట్ పోలీసులు సీసీ కెమెరాలు సాంకేతిక పరిజ్ఞానంతో మేడ్చల్ ప్రాంతానికి చెందిన ఇద్దరు ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన ఒకరని అరెస్ట్ చేయగా మరొకరు పరహనలో ఉన్నారని తెలిపారు ఈరోజు శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో టోరియస్ టెంపుల్ అఫెన్స్ సంబంధించిన గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది ఇందులో మేడ్చల్ సిసిఎస్ శ్యామరపేట లోకల్ పోలీసు ఎస్ఓటి వాళ్ళు కూడా ముగ్గురు జాయింట్గా ఈ యొక్క గ్యాంగ్ను పట్టుకోవడంలో వాళ్ళ టీమ్గా పనిచేయడం జరిగింది మనందరికి తెలుసు ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంటర్వ్యూనింగ్ నైట్లో మనకి శ్యామిరిపేట లిమిట్స్లో ఉన్నటువంటి అలియాబాద్ చౌరస్తా దగ్గర రత్నాలయంలో ఒక పెద్ద దొంగతనం జరిగింది ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ శామీర్పేట సిఐ డిఐ పేట్ బ్రబాజు నరసింహరాజు తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా ఆ స్పాట్ విజిట్ చేసి అక్కడి నుంచి దాదాపుగా ఒక నాలుగు వందల సీసీ కెమెరాలు వెరిఫై చేయడం జరిగింది వన్ బై వన్ చూసుకుంటూ చూసుకుంటూ పోతే లాస్ట్కి మనం ఆ నేరం ఎవరు చేశారు అనేది వాళ్ళు పసిగట్టి నిన్నటి రోజున వాళ్ళని పట్టుకోవడం జరిగింది వాళ్ళ వివరాలు చూస్తే మనకి నీలపు నీలాపు నీలయ్య అనిల్ ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు స్క్రాప్ బిజినెస్ చేస్తాడు ఇతను కండ్లకోయలో ఉంటున్నాడు గుండ్ల పోచంపల్లి మండలము కండ్లకోయలో నివాసం ఉంటున్నాడు ఏ టూ చింతాడ శ్రీను ట్వంటీ టూ ఇయర్స్ ఇతను క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నాడు మేడ్చల్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటున్నాడు ఇతను థర్డ్ పర్సను మహమ్మద్ అస్లాం అలీ ఇతను రిసీవరు ఏ వన్ ఏ టూ మాత్రం ఈ దొంగతనానికి పాల్పడటం జరిగింది తీసుకుపోయి ఈ యొక్క దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈ మహమ్మద్ అస్లాంకి ఇస్తుండేవాళ్ళు ఇప్పుడు మన దగ్గర ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇంకొక షరీఫ్ అనేటువంటి వ్యక్తిని ముషీరాబాద్ వ్యక్తిని ఫరార్లో ఉన్నాడు అతను కూడా అదుపులోకి తీసుకోవాల్సి ఉంది ఈతో ఈ పాటు ఈ యొక్క రత్నాలయం టెంపుల్ అఫెన్స్తో పాటుగా దాదాపు పదమూడు దొంగతనాలు వీళ్ళు చేయడం జరిగింది ఈ పదమూడు దొంగతనాలు కూడా ఈరోజు మనం వీళ్ళని అర చూపించడం జరుగుతుంది అయితే మనకి టోటల్ ప్రాపర్టీ ఆ రోజు టెంపుల్లో పోయినటువంటి టోటల్ ప్రాపర్టీ మీ అందరు కూడా అక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది గోల్డ్ లాకెట్ లక్ష్మీ అమ్మవారి అదేవిధంగా వెండి మంగళసూత్రాలు వెండి కడి ఖడ్గము షడగోపము వెండి దండకము వెండి కిరీటాలు వెండి వడ్డానము వెండి నాగపడియే అదేవిధంగా పంచలోహ విగ్రహాలు ఐదు ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇంకా ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ప్రాపర్టీ రికవర్ చేయాల్సి ఉంది వీళ్ళతో పాటు క్యాష్ కూడా ఒక ఎనభై వేల క్యాష్ నాలుగు సెల్ ఫోన్లు రెండు హోండా యాక్టివా స్కూటీసు నేరంలో పాల్గొన్నటువంటి వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళు మొదట స్ట్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు ఆ బిజినెస్లో భాగంగా స్ట్రాప్ నేరాలు కూడా చేయడం జరిగింది ఆ చేస్తూ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతుల్లో అలాం అస్లాం అలీ ప పరిచయం ఆ ఆ అంతా కూడా అతనికి అమ్మడం జరిగేది అట్లాగే దొంగతనం చేసే ప్రాపర్టీ కూడా అక్కడే అమ్మేవాళ్ళు వీళ్ళు చెడు అలవాట్లకి బానిసై లావిష్ లైఫ్ని కలపడ ఉద్దేశంతో ఆ స్ట్రాప్ బిజినెస్ సరిపోవట్లేదని ఈ యొక్క టెంపుల్ దొంగతనాలకి పాల్పడడం జరిగింది ఈ యొక్క ప్రాపర్టీ కూడా వాళ్ళకి ఇస్తున్నారు అందులో భాగంగా ఈరోజు మనం ఈ ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది మరి దాదాపు వాళ్ళు ఇక్కడ అఫెండ్ చేసిన తర్వాత ఎంటైర్ నైట్ మొత్తం కూడా మనకి వాళ్ళు లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా వాళ్ళు మూమెంట్లో ఉన్నారు అవన్నీ కూడా మన వాళ్ళు వన్ బై వన్ చూసుకుంటూ దాదాపు ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్లు వాళ్ళు మొత్తం జిగ్ జాగ్గా మూమెంట్ చేసుకోవడం ఎక్కడైనా పోలీసు కనపడితే వాళ్ళు తప్పించుకొని నైట్లో పోవడము నైట్లో కూడా సీసీ కెమెరాలు కొంచెం ప్రాపర్గా కనపడపోవడంలో మార్నింగ్ మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ టైంలో డైలైట్ వచ్చిన టైంలో కరెక్ట్గా మనకి ఫుటేజ్ దొరకటం దాన్ని ఆధారంగా చేసుకుని మన వాళ్ళు సిసిఎస్ అండ్ డిఐ పేట్ బషర్బాద్ వీళ్ళు బాగా యాక్టివ్గా పనిచేయడం జరిగింది ఇందులో వీళ్ళతో పాటు ఎంటైర్ టీము మన క్రైమ్ ఎస్ఐ మునిందర్ అదేవిధంగా లాల్ సింగ్ హరీష్ మహేష్ పాలకాక్ష రాజరత్నం పెద్దయ్య వీళ్ళందరూ కూడా బాగా ఇందులో కష్టపడడం జరిగింది సార్ ఆదేశాల మేరకు ఎమ్మెడి అదే రోజు నుంచి ఎందుకంటే అది బాగా టెంపుల్ ఇంపార్టెంట్ టెంపుల్ కావటము ప్రాపర్టీ కూడా ఎక్కువ పోవడం వల్ల కొంచెం సెన్సేషన్ తీసుకోవడం జరిగింది మనం ఆ రోజు నుంచి కూడా ఇటు క్రైమ్ టీమ్ ఇక్కడ కలిగిరావు ఏసీపీ గారు వచ్చారు అదేవిధంగా మా పేట్ ఏసీపీ రాములు వీళ్ళు కూడా డే వన్ నుంచి మానిటర్ చేసి దీన్ని రికార్డ్ టైంలో డిటెక్ట్ చేసినందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళకు కూడా సరైన రివార్డ్స్ పెట్టడం జరుగుతున్నది వీళ్ళందరూ కూడా టెంపుల్ టార్గెట్ చేసి దాదాపు ఈ అఫెన్స్తో పాటు ఒక ఆరేడు టెంపుల్ అఫెన్స్లు మనకి మీకు ఇందులో ఇవ్వడం జరుగుతుంది ప్రశ్నోట్లో దాదాపు మనకి శామరిపేట మేడ్చల్ జీనోమ్ వ్యాలీ ఫేట్ బషీర్బాద్లో ఉన్నటువంటి టెంపుల్ అఫెన్స్ అన్నీ కూడా వీళ్ళు చేసినారు ఇవన్నీ కూడా కోర్టులో వీళ్ళని ప్రొడ్యూస్ చేసి వీళ్ళకి తగిన శిక్షలు పడే విధంగా చూస్తూ తర్వాత కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళ మీద నిఘా ఉండేట్టుగా మేము ఫర్దర్గా వాళ్ళ అఫెన్స్ కాకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇందులో మనకి సీసీ కెమెరాలు అనేది మనకి ప్రధాన ఎవిడెన్స్గా వచ్చింది దాన్ని కూడా టెక్నికల్గా చూపించి వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్షలు బయట చేస్తాం మీ ద్వారా అప్పీల్ ఏంటంటే ఇటు పబ్లిక్ కూడా ఎవరు భయపరిచిన పని లేదు సైబర్ వాజ్లో మీరు చూసినట్లయితే ఎక్కడ అఫెన్స్ జరిగినా కూడా ఆ డిటెక్ట్ కాకుండా ఉండటం అనేది లేదు అది ట్వంటీ ఫోర్ అవర్స్ కావచ్చు ఫార్టీ ఎయిట్ అవర్స్ కావచ్చు సెవెంటీ టూ అవర్స్ కావచ్చు ఒకరోజు ఇటుగా తప్ప తప్పకుండా దొరుకుతారు అనేటువంటి ఒక మెసేజ్ మాత్రము సైబరాబాద్ పోలీస్ ఇస్తున్నది ఇక్కడ ఎస్ఓటి సిసిఎస్ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నది ఇక్కడ ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు మీరు డైలాండెడ్ ఉంటుంది దాన్ని వాడుకోండి ఏ సమాచారాన్ని అయినా మాతో షేర్ చేసుకోండి సీసీ కెమెరాలు కూడా ఎక్కువ మొత్తంలో పెట్టుకోవడానికి ఇప్పుడు మేము కూడా కమ్యూనిటీని మోటివేట్ చేస్తుంటాం అదేవిధంగా నేను సైతం కెమెరాలు కూడా ప్రతి ఎస్టాబ్లిష్మెంట్లో పెట్టుకోవాలని పెట్టుకున్న వాటిని సరిగ్గా పనిచేసే విధంగా ఉంటున్నా లేదా మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను